Tirumala శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు ముందు అపశ్రుతి చోటు చేసుకుంది. ధ్వజస్తంభంపై ఉండే ఇనుపు కొక్కి విరిగిపోయింది. సాయంత్రం ధ్వజారోహణకు ఏర్పాట్లు చేస్తుండగా ఇనుపు కొక్కి విరిగింది. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది ధ్వజస్తంభంపై మరమ్మతు పనులు చేస్తున్నారు. ఇదే అంశంపై అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు Tirumala నుంచి. ప్రసాద్, ఏం జరిగింది, ఎలా విరిగింది ఇనుపు కొక్కి, అప్డేట్ చెప్పండి.
హరి, Tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాలకి ప్రారంభానికి ముందే అపశృతి చోటు చేసుకునింది. ఈరోజు ధ్వజస్తంభానికి సంబంధించిన తాడుని తీసే క్రమంలో అక్కడున్న ఇనుప కొక్కి కూడా ఒకటి విరిగి పడిపోయింది. ఈరోజు సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల మధ్య ఈ ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ కొక్కి ఏదైతే ఉందో దీని ద్వారానే కొడెక్కించడం ఆనవాయితీగా వస్తుంది. ఇవి కొక్కి లేకపోతే ఈ కార్యక్రమానికి పూర్తి అయ్యేది కాదు. దీనికి సంబంధించి ఇప్పటికే మరమ్మతు కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రస్తుతం మనం Tirumala శ్రీవారి ఆలయం దగ్గర ఉన్నాం. ప్రాంతం నుంచి మనం ప్రత్యక్షంగా కూడా చూడవచ్చు. శ్రీవారి ఆలయానిలో గర్భ టెంపుల్ లోపల ఉన్న ధ్వజస్తంభానికి మరమ్మతు కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి మనం స్వయంగా ఇక్కడి నుంచి వీక్షించవచ్చు. ఎందుకంటే ఈరోజు సాయంత్రం జరిగే కార్యక్రమంలో ముఖ్యమైనది కొడి గరుడ పతాకాన్ని ఎక్కించి ఎక్కించడం అనేది కొడి అంటారు ఇక్కడ. దీన్ని కార్యక్రమాన్ని నిర్వహించే సందర్భంలో ఆ తాళ్ళన్నీ కూడా ఈ కొక్కిల ద్వారా కట్ట కడతారు. ఈ సందర్భంలోనే ఈ ఇనుప కొక్కి విరిగి పడిపోయింది. ఈ సందర్భంగా హుటాహుటిన టీటీడీ అధికారులు, అర్చకులందరూ కూడా ఈ ధ్వజస్తంభం వద్దకు చేరుకుని ఆ కొక్కిని మరమ్మతులు చేసే పనిలో పడ్డారు. మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. ఆలయం లోపల ఈ మరమ్మతు కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఈ విరిగిపోయిన కొక్కి స్థానంలో మరొక కొక్కిని ఏర్పాటు చేయడానికి ఇక్కడున్న టీటీడీ సిబ్బంది కావచ్చు, అదేవిధంగా అర్చకులు కూడా ఆగమ శాస్త్రం ప్రకారం అక్కడ పైకి ఎక్కడానికి ఉండదు కాబట్టి ముందుగా ఆగమ శాస్త్రం ప్రకారం అర్చకులు నియమ నిబంధనల ప్రకారం కొన్ని కైంకర్యాలు నిర్వహించి పూజలు నిర్వహించిన అనంతరం పైన సిబ్బంది కూడా ఎక్కి ఆ కొక్కీలు మారుస్తున్న పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. టీటీడీ ఈవో కావచ్చు, అదనపు ఈవో కూడా ఇప్పుడే ఆలయంలోకి ప్రవేశించి మరమ్మతు కార్యక్రమాలను కూడా చూస్తున్న పరిస్థితి ఉంది. అదేమైనా ప్రా శ్రీవారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. దీని ప్రారంభ ప్రారంభానికి ముందే ఇలాంటి అపశృతి చోటు చేసుకోవడం అనేది ఇక్కడ భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎంతో వైభవంగా జరుగుతుంది. దేశ విదేశాల నుంచి కూడా భక్తులు Tirumala శ్రీవారి బ్రహ్మ బ్రహ్మోత్సవాలని వీక్షించడానికి వస్తూ ఉంటారు. అలాంటి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ ధ్వజస్తంభానికి సంబంధించిన కొంకి ఇలాంటివనేది కూడా ముందే చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ ఈరోజు ధ్వజారోహణం జరిగే సమయానికి ముందు ఇలా జరగడం అనేది ఇక్కడ సిబ్బంది, టీటీడీ అధికారుల యొక్క నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. దీనికి సంబంధించి మరమ్మతు కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈరోజు సాయంత్రం లోపల ఈ పనులన్నీ కూడా పూర్తిగా చేయాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా టీటీడీ అధికారులు కూడా దగ్గరుండి ఇవన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. మరోపక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు సాయంత్రం ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించే కార్యక్రమం ఉంది. ఈ సందర్భంలోనే ఇలాంటి అపశృతి చోటు చేసుకోవడం అనేది ఇక్కడ పెద్ద ఎత్తున విమర్శలకు తావిస్తుంది. దీనికి సంబంధించి హుటాహుటిన టీటీడీ అధికారులు కూడా లోపలికి వెళ్ళారు. ఇంకా వెలుపలికి వచ్చిన తర్వాత దీని మీద ఎలా స్పందిస్తారనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఏదేమైనా ఆ బ్రహ్మోత్సవాలకు ముందు ఇలా ధ్వజస్తంభం అంటే ముఖ్య అతి ముఖ్యమైన కార్యక్రమం ధ్వజ ధ్వజారోహణ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముందే ఇలా జరగడం అనేది పెద్ద ఎత్తున భక్తుల నుంచి కూడా విమర్శలు తావిస్తుంది. ఇంత గొప్ప బ్రహ్మోత్సవాలు జరిగే ముందు ముందుగా చూసుకోవాల్సిన అవసరం ఉంది అని కూడా భక్తులు ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. ఇలాంటి కార్యక్రమం జరిగే ముందు ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఈ టీటీడీ అధికారుల నిర్లక్ష్యానికి ఇది ఒక నిదర్శనంగా భావిస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా ఆగమ శాస్త్రం ప్రకారం జరగాల్సిన నియమ నియమం ప్రకారం అర్చకులు ఇప్పటికే అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడ జరుగుతున్న ఏదైతే ధ్వజస్తంభం పైన కొక్కి విరిగిపడింది, దీన్ని మార్చే పనిలో ప్రస్తుతం టీటీడీ అధికారులు ఉన్నారు. హరి.
ఓకే ప్రసాద్.